హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది వీడియో షేర్ చేసుకుంటున్నానండి మీతో. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు కదా పూజ అనేది. నేనైతే ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు వీడియో మొత్తం చూడండి. నేను కుంభమేళా గురించి అయితే ఒక మంచి విషయాన్ని అయితే ఒకటి షేర్ చేసుకుంటాను, నాకు జరిగిన మంచి విషయాన్ని. అది కూడా మీరు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట, ఎందుకు కుంభమేళా గురించి చెప్తున్నాను అనేది. మనకి ఇప్పుడు బాగా కుంభమేళా జరుగుతుంది కదండి. చాలామంది అంటే వెళ్తున్నారు. ఇది కుంభమేళా అనేది 144 ఏళ్లకు ఒకసారి వస్తుంది. చాలా విశిష్టమైనది. మనకి కుంభమేళా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 13 జనవరి 2025 సోమవారం పుష్యమాసం పౌర్ణమి రోజు స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ ఇది ఎండ్ అయ్యేది ఫిబ్రవరి 2025 వెన్స్డే, అంటే బుధవారం మాఘమాసం మహాశివరాత్రి రోజుతో ముగుస్తుందనమాట. అంటే నియర్లీ 1.5 మంత్ అయితే ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాని అర్ధ కుంభమేళా అంటారు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాని పూర్ణ కుంభమేళా అంటారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలుకి ఒకసారి మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. అంటే 12 పూర్ణ కుంభమేళాలు పూర్తవ్వాలన్నమాట. అప్పుడు 144 సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే చూడండి, ఈసారి నెక్స్ట్ టైం 144 సంవత్సరాలకి ఇప్పుడు ప్రజెంట్ ఎవరమైతే ఉంటామో వాళ్ళు ఉండం కదా. కానీ ఈసారి చాలా విశిష్టంగా మనకి టీవీలో, న్యూస్లో, వీడియోస్లో కుంభమేళా కుంభమేళా అని చాలామంది భక్తులైతే, భక్తులే కాదండి, వాళ్ళు చాలా అదృష్టవంతులు అనుకోవచ్చు. వెళ్ళేసి కుంభమేళాలో స్నానం చేసి చక్కగా వాళ్ళకి ఉన్న పూజా విధానాలు నిర్వహించుకొని వస్తున్నారు. ఇలా నేను చూస్తూ వింటున్నప్పుడు నాకు కూడా చాలా హ్యాపీగా కుంభమేళా మనం కూడా వెళ్తే బాగుండు అట్లాంటి ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇలా 6 సంవత్సరాలకి 12 సంవత్సరాలకి కుంభమేళా వింటూ ఉంటాము. ఎప్పుడు కూడా అంత దూరం వెళ్ళాలి అనే ఆలోచన అయితే రాలేదన్నమాట. జనరల్గా మనకి దగ్గరలో జరిగే కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు ఇలాంటివైతే వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము. కానీ కుంభమేళా అనేది నేను చాలా టైమ్స్ విన్నాను, కానీ ఇది 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళా అనేసరికి చాలా విశిష్టమైనది. కానీ అది వెళ్ళాలి అంటే చాలా ఇంపాసిబుల్ అనమాట. ఎందుకంటే మనకి చాలా లాంగ్లో ఉంటుంది, మాకు వెళ్ళే పరిస్థితి అయితే లేదనమాట. అందుకని చెప్పేసి, కానీ మనకి మనసులో ఆ భక్తి భావన, ఆ కుంభమేళాకి వెళ్ళాలి అనే ఒక తపన ఉంటుంది చూడండి. ఎలాగైనా సరే మనం కూడా చూడాలి కదా, కానీ చూడలేమనే విషయం తెలుసు, చూడలేము వెళ్ళలేమనే విషయం తెలుసు. ఎందుకంటే ఈ చాలా లాంగ్, ముందు దగ్గర అయితే కనుక ఏమన్నా వెళ్ళటానికి ట్రై చేసే వాళ్ళమేమో. దట్టు ముందు నుంచి మనకి దీని గురించి ప్లానింగ్ అనేది లేదు కాబట్టి ఇప్పటికైతే వెళ్ళలేము. ఇప్పటికే కాదు, మళ్ళీ 144 సంవత్సరాలకు అప్పటికి ఉండం కాబట్టి అప్పటికి కూడా వెళ్ళలేమన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కుంభమేళా అనేది 4 చోట్ల జరుగుతుంది. హరిద్వార్ గంగా నది, అలహాబాద్ గంగా నది, ఉజ్జయిని షిపూర్ రివర్, నెక్స్ట్ వచ్చేసి యమున సరస్వతి సంగమం, గంగా యమున సరస్వతి సంగమం అలహాబాద్ అన్నమాట. నాసిక్ గోదావరి నదుల్లో ఈ కుంభమేళా జరుగుతుంది. ఇంకా ఈ వీడియోస్ అందరూ మేము వెళ్తున్నాం మేము వెళ్తున్నాం, చాలామంది సెలబ్రిటీస్ కానీ నార్మల్ పర్సన్స్ అందరూ మేము వెళ్తున్నాం అలా చెప్తూ ఉన్నారనమాట. అలా చెప్పినప్పుడు వెళ్ళాలి అనేసి ఇంట్రెస్ట్ అయితే వచ్చింది, కానీ వెళ్ళలేము. అయితే ఫైనల్గా ఏంటంటే దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా మనసారా మనకి ఇది కావాలి, దేవుణ్ణి మనం చూడాలి, ఇక్కడికి వెళ్ళలేకపోతున్నామే అని లోపల పడే తపన బాధ ఉంటుంది చూసారా. అది ఏదైతే ఉంటుందో మనం హోల్ హార్టెడ్గా రియల్గా అనేది ఆ ఫీల్ అయితే అయ్యాము అంటే అది కంపల్సరీ దేవుడు ఆలకిస్తాడండి. వెళ్ళలేము అనుకున్న వాళ్ళకి ఏదో ఒక రూపాన దేవుడైతే మనకి హెల్ప్ చేస్తాడనమాట. ఈ ఒక్క కుంభమేళా అనే కాదు, ఎక్కడికైనా సరే భగవంతుడి విషయంలో మనం మనస్ఫూర్తిగా ఏదైనా మనకి ఇది కావాలి అని కోరుకున్నాము అంటే, గట్టిగా కోరుకున్నాము అంటే అది ఏదో ఒక రూపాన అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నా పూజ అయిపోయిన తర్వాత నేను మార్నింగ్ రాగి జావా ఇంకా యాపిల్ బాదం పప్పు అవి తినేసాను. మా అమ్మాయి అయితే కాలేజ్కి స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందని తెలియటం కోసం మధ్యలో టాపిక్ కట్ చేసి ఈ విషయం అయితే మీకు చెప్తున్నాను. ఇంకా నేను ఇప్పుడు కుంభమేళా గురించి ఎందుకు మీతో డిస్కస్ చేస్తున్నాను అంటే, ఇలా నేను ఫీల్ అయ్యాను. మామూలుగా అయితే చెప్పేదాన్ని కాదు, ఇలా వెళ్ళాలనుకున్నాను, వెళ్ళాలి, వెళ్ళలేం కదా అనేది మనసు తాపత్రయపడింది కదండి. ఫైనల్గా అయితే మొన్న సాటర్డే అయితే మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ గుడి ప్రతిష్ట, అది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను మీతోటి.
అక్కడైతే కుంభమేళాకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడి నుంచి గంగా వాటర్ అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి మాతో కూడా షేర్ చేసుకున్నారు. అవి అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు, దేవుడు మనం వెళ్ళలేకపోయినా ఏదో ఒక రూపంలో, ఇప్పుడు ఈ వాటరే కదా ఇంపార్టెంట్ అక్కడ, ఇందులో మునిగి వస్తారు. మునిగి రావటం వల్ల మనం చేసిన పాపాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి, మంచి మంచి జరుగుతుంది, మోక్షం కలుగుతుంది, ఇట్లాంటివన్నీ చెప్తున్నారు కదా. ఈ వాటర్ అయితే మా దాకా వచ్చినాయండి. అందుకే ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను అనమాట. అక్కడ ఇదిగోండి, ఇగో గంగ నుంచి తీసుకొచ్చాము, కుంభమేళా నుంచి తీసుకొచ్చాము అని చెప్పేసి అక్కడైతే మన శ్రేయోభిలాషులు అయితే ఇచ్చారనమాట. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది. అక్కడ చల్లుకొని ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం కూడా నేను ఇట్లా బాటిల్లో అయితే తీసుకొచ్చానమాట వాటరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.